అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. నిజంగా ఒక మంచి విషయం ఉందండి జీవితంలో. మన జీవితాల్లో దీన్ని ఒక్కదాన్ని వదులుకుంటే ఎంత ఆనందంగా ఉండొచ్చో అనిపిస్తుంటుంది నాకు. అయితే దాన్ని అంత తొందరగా వదులుకోలేమండి, చాలా కష్టం. అంత విశాల హృదయం ఎవరికీ ఉండదు. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, ఈరోజు పువ్వులు చూస్తున్నారు కదా, ప్రతి బుధవారం రంగురంగుల గులాబీలు వస్తాయని చెప్పాను కదా ఇది వరకు. అయితే సుమారు రెండు నెలల పైన అయిందండి నేను ఈ పువ్వులు కొని. ఎందుకంటే రెండు నెలల కిందట ఒకరోజు పొద్దున్న ఇలాగే అతను వెళ్ళిపోతూ ఉంటే పిలిస్తే చూస్తూ కూడా వెళ్ళిపోయారనమాట బండి మీదే. మరి నిర్లక్ష్యమో తెలియదు, వినిపించలేదో తెలియదు, నాకెందుకో మాత్రం ఆ రోజు నుంచి చాలా పంతం వచ్చిందనమాట. గతంలో కూడా ఒక రెండు మూడు సార్లకు పైన ఇలాగే జరిగింది. అయినా సరే నేను పెద్ద పట్టించుకోలేదు. పిలుస్తూ ఉంటే చూస్తూ కూడా వెళ్ళిపోతారనమాట అతను. అయినా పట్టించుకోకుండా నాకు అవసరమైనప్పుడు తీసుకునేదాన్ని. సాధారణంగా రోజు విడిచి రోజు కానీ రోజు కానీ అవసరాన్ని బట్టి తీసుకునేదాన్ని. ఆ రోజు అలాగ అతను పలకకుండా వెళ్ళిపోవడంతో నాకు చిన్న పంతం వచ్చిందనమాట. గత రెండు నెలలుగా సుమారు కొనలేదు. ఎందుకో అంత కొనాలన్న ఆసక్తి కూడా లేదండి. ఎప్పుడైనా బయటకు వెళ్తే మోరు దగ్గర ఉంటాయి, తీసుకుంటాను. అంత మంచి క్వాలిటీ అయితే నాకు అనిపించదు. ఇతను తెచ్చినంత మంచి క్వాలిటీ ఉండదనమాట. సరే రెండు నెలలుగా కొనలేదు కదా, అతను కూడా పిలవరు, కనీసం బండి మీద వెళ్ళిపోతూ ఉంటారు. నేను కిచెన్లో చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు, ఇంటివైపు చూస్తారనమాట. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా కనీసం ఆగనైనా ఆగాలి కదా అనిపిస్తూ ఉంటుంది నాకు. కానీ ఏంటంటే పిలవలేదనమాట. ఏదో కారణం తెలియదండి, మరి నిజంగా లోపల ఇగోవే ఉండి ఉంటుంది. కానీ ఈరోజు ఆ ఇగోని పక్కన పెట్టేశాననమాట. ఎందుకంటే కళ్ళ ముందుకు వచ్చి మంచి పూలను కొని దేవుడికి సమర్పించలేకపోతున్నానని బాధ ఉంది నాకు మనసులో. ఈ మధ్య అంతగా పెద్దగా ఇంట్రెస్ట్ కూడా లేకపోవడంతో ఊరుకున్నాను. ఒక చిన్న విషయం, ఈ కార్ పార్కింగ్ ప్లేస్ ఉంది కదా, దాన్ని ఒకసారి చూసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో దాని గురించి చెప్తాను. ఈ రోజుతో అయితే ఆ ఇబ్బంది తొలగిపోవాలనుకున్నానండి. ఒకసారి మనం ఆ పొరలు ఆ తెరలు తీసుకొని బయటకు వస్తే కదా కొంచెం మనకు ఏదైనా బాగా అనిపిస్తుంది. నిజంగా ఈరోజు నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది. నిజం చెప్పాలంటే ఇన్నాళ్ళు నాకు పంతం ఇగో ప్రాబ్లం ఒకటైతే, పిలిచినా అసలు అతను మళ్ళీ ఆగలేదనుకోండి, ఇంకా మళ్ళీ ఇంకా ఇగో హర్ట్ అయిపోతుంది, అది కక్షగా కూడా రూపుదిద్దుకుంటుందేమో అని భయం వేసి నేను పిలవలేదనమాట. సరే అతని ఇష్టం అతనిది అని. కానీ ఈ రోజుతో బ్రేక్ చేశాను. గుమ్మంలో గిన్నె పట్టుకొని నించోగానే అతని బండి ఆ పెరు మీదకి ముందు వెళ్ళిపోతారనమాట. మళ్ళీ వెనక్కి వచ్చినప్పుడు ఇంకా అతను ఏం అడగలేదు, నేనేం అడగలేదు. పసుపు గులాబీలు ముప్పై రూపాయలు చటాకు అనమాట. అలాగే పింక్ కలర్ గులాబీలు ఒక ముప్పై రూపాయలువి ఆ ఒక చటాకు తీసుకున్నాను. సరిపోతాయా అన్నారు. చాలు మళ్ళీ ఎల్లుండి వస్తారు కదంటే రేపటికి మరి అన్నారు. ఈ రెండు రోజులకి ఇవి సరిపోతాయిలేండి, మళ్ళీ తీసుకుంటానంటే ఇన్ని రంగులు రేపు ఉండవుగా అన్నారు. ఏముంటే అవే తీసుకుంటానులేండి, మామూలు ఎర్ర గులాబీలు చామంతులు ఉంటాయి కదా అన్నాను. ఇంకా వర్షాలు పడుతూ ఉంటాయి కదండి, మంచి పువ్వులు వస్తాయన్నమాట.
ఈరోజు మొత్తం పసుపు గులాబీలు పెట్టాను, రేపటికి ఆ పింక్ కలర్ గులాబీలు ఉంచానమాట. పెళ్లినాటి మాటలు ఏనాళ్ళకు ఉండవని చెప్తుంటారు కదా పెద్దలు. అంటే పెళ్ళైన తర్వాత ఏనాళ్ళ ఉత్సవం జరుగుతుంది, అప్పుడే సారీ ఇవ్వడం అది అనుకుంటాను. ఎందుకంటే పెళ్ళి అయిపోతే అమ్మాయిని ఒకళ్ళ చేతిలో పెట్టేసామని అమ్మాయి వైపు వాళ్ళు రిలాక్స్ అయిపోతారు. ఆ అబ్బాయి వైపు వాళ్ళకి ఇంకా పీకులాటి పంచాంగం అనమాట, అడిగినవన్నీ అత్తవారు చేస్తారో చేయరో అని. అమ్మాయి సొంతమైపోయిందని వీళ్ళకి ఒక అధికారం అనమాట, ఏవైనా అడగచ్చు ఏమైనా చేస్తారని. అమ్మాయిని వాళ్ళ చేతిలో పెట్టేసాము పర్వాలేదు, మనం ఎలా ఉన్నా పర్వాలేదని నిశ్చింత అమ్మాయి తరపు వాళ్ళకనమాట. అందుకే పెళ్లినాటి మాటలు ఏనాళ్ళకుండం అంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మా వాడు చెప్పాడనమాట నేను రాత్రి, అమ్మ ఈరోజు పొద్దున్న మధ్యాహ్నం కూడా బాగా తిన్నానని, రేపు నువ్వు నా కోసం ఏమీ చెయ్యకు, రేపు నేనేమి తిన్ను అన్నాడు. అదే నోహరి మామూలుగా కూర తింటావు కదా, కూర పెరుగు అలా తినంటే నేనేమి తిన్నన్నాడు. అప్పుడు నాకేం తినాలో మిలియన్ డాలర్స్ క్వశ్చన్ అండి. అందుకని ఏంటంటే పావు కిలో వంకాయలు మొన్న తెచ్చాను, వాటితో కూర చేశానమాట. ముందుగా పోపు వేసుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇంగువ, ఒక ఎండుమిరపకాయ వేగాక శనగపప్పు మినపప్పు కూడా వేయించుకొని అప్పుడు వంకాయ ముక్కలు వేసాను. తర్వాత నాలుగు చిన్న టమాటాలు కట్ చేసుకొని అవి కూడా వేసాను అనమాట. ఉప్పు పసుపు వేసాను. బాగా మగ్గాక ఒక చిన్న అల్లం ముక్క, నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న కొబ్బరి ముక్క గ్రైండ్ చేసుకొని ఈ కూరలో వేసి కొంచెం నీళ్ళు కూడా వేసానమాట. అన్నం పెట్టుకుంటే ఎక్కువైపోతుంది, కూర తినలేనని రెండు చపాతీలు, రెండంటే రెండే, అంటే మూడు చిన్నవి అవుతాయిలేండి, రెండు పెద్దవయ్యాయి. అవి చేసుకొని మధ్యాహ్నం నా లంచ్ అదనమాట. సరే చూసారా, ఇంకా ఇంత కూర మిగిలిపోయింది. సరే రాత్రికి ఏమన్నాడు, అమ్మ నాకు ఒక చిన్న గ్లాస్తో అన్నం పెట్టు, బియ్యం పెట్టు, అదిగో ఆ గ్లాస్ అనమాట. నేనేంటంటే శనగపిండి కలుపుకొని కూర నంచుకొని తినేస్తాను, పెరుగు తినే తింటానన్నాడు. శనగపిండి ఇంగు కారంతో వేసుకొని పల్లి నూనె కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. నోహరి అదేంటి నోహరి ఈ తిండి ఏమైనా చేస్తాను చెప్పమ్మా అంటే, వద్దమ్మా నేను అలా అయితే ఎక్కువ తినేస్తానన్నాడు. సరే నేను ఇలా కలిపి ఇచ్చిస్తే వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. అందుకని బాగా కలిపేసి పల్లి నూనె వేసి బాగా కలిపాను. మిగిలిన కూర నంచుకోవడానికి వేశాను. అమ్మ కూర చాలా బాగుందమ్మా అన్నాడు. మరి మధ్యాహ్నం తినమంటే తినలేదు నువ్వు అన్నాను. నిజంగానండి కూర చాలా బాగుంది. నాకు ఆ రెండు చపాతీలు ఇప్పటి వరకు కూడా అలా ఉన్నాయన్నమాట. అయితే నేనేం తినకపోతే మళ్ళీ రాత్రి పదకొండున్నర పన్నెండప్పుడు ఆకలి వేస్తుందేమో అని డౌట్ కొద్దీ నేనేంటంటే మంచిగా స్నాక్స్ తెప్పించుకున్నాను అనమాట తినడానికి. సరే వాడికి అదంతా కలిపిచ్చాను. వాడు తిన్నాక పెరుగు వేరే తోడు పెడుతూ ఉంటాను. అంటే ఒక్కొక్కసారి గిన్నెలో తోడు పెట్టడానికి తక్కువ అని చెప్తే వాడికి ఇలాగ ఒక బౌల్లో తోడు పెట్టేస్తే వాడు అలా తినేస్తాడనమాట. ఇంకా కావాలంటే కూడా పెరుగుంది నాన్న బాగా అదైనా తిను, పోనీ పెరుగు అన్నమైనా తినమ్మా అంటే వద్దు నాకు ఎక్కువైపోతుంది అన్నాడు. అమ్మ నాకు కావాల్సింది నేను తింటున్నాను, నా గురించి పట్టించుకోకు అంటాడు. పట్టించుకోకుండా ఎలా ఉంటామండి. అయితే ఏంటంటే తర్వాత ఈ స్టవ్ అంతా క్లీన్ చేసాను. నాకు చూసారా ఇగో ఈ స్నాక్స్ తెప్పించుకున్నాను. అంతేకాదు పపియా ముక్కలు అవి కూడా ఉన్నాయి.
ఉదయం పారాయణ చేస్తున్నాను కదా, దానికోసం రోజు పంచదార కలిపిన పాలు ఆరగింపు అనమాట. అంటే పాయసం పెట్టమని ఉంది, రోజు పాయసం చేసినా సరే అది వృధాయే అవుతుందని నేను అలా నియమంగా పెట్టుకోలేదండి. ఇలా పాలు పంచదార కలిపిన పాలు పెడుతున్నాను. విడిగా పాలు ఎలాగో పెడతాను, డ్రై ఫ్రూట్స్ అవి పెట్టేస్తున్నాను అనమాట, ఏముంటే అవి. ఆ పాలు ఇప్పుడు తాగేసి ఈ మిక్సర్ తిని ఈ పపయా ముక్కలు తిని హాయిగా తింటూ ఏదైనా సినిమా ఏదైనా చూసుకుంటాను. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.